హాయ్ అండి, welcome back to Nandini kitchen. సింపుల్గా ఈజీగా పరోటా ఎలా చేయాలో చూద్దాం. పరోటా కోసం మైదా పిండి తీసుకున్నాను నేను. ఒక అర కేజీ మైదా పిండి తీసుకున్నాను. అందులోకి ఒక చెంచాన్నర సాల్ట్ వేసుకున్నాను. ఉప్మా రవ్వ అండి ఇది. ఉప్మా రవ్వ ఒక రెండు టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఉప్మా రవ్వ సాల్ట్ పిండిలోకి వేసుకున్నాక చేత్తో అంతా ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి అంతా ముద్దలాగా మంచిగా కలపాలన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు మా రెసిపీస్ని ఫాలో అవుతున్నారా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ పరోటాకి పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది. అందుకే మన కలుపుకోవడం అయితే కొంచెం టైమే పడుతుంది కలుపుకోవడానికి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువనే వేయాలన్నమాట. నూనె ఎక్కువ వేస్తేనే పరోటా చేయడానికి మంచిగా ఈజీగా వస్తుంది, గట్టిగా కాకుండా. నూనె వేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాల వరకు పిండి మంచిగా మసాజ్ చేసుకోవాలి చేత్తో. మనం పిండి అంతా పరోటా చేయడంలో పిండి అంతా కలపడంలోనే ఉంటుంది. ఈ విధంగా మొత్తం బాగా ఆయిల్ అంతా ఆ పిండిలోకి ఉండేటట్టుగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముద్ద అనేది మొత్తం మంచిగా సాఫ్ట్గా బాగా రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉన్న పిండిని తడి క్లాత్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ రెస్ట్ ఇస్తే బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీస్తే ఇలా ఉంటుందండి పిండి. తడి క్లాత్ తీసేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఇలా చేత్తో మొత్తం కలుపుకోవాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా పిండి మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మనం ఉండల్లాగా సమానంగా తీసి ఉండల్లాగా పెట్టుకోవాలన్నమాట. ముద్దల్లాగా చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీ ముద్దల్లాగా చేసుకోవాలండి. రెండు చేతులతో రౌండ్గా చేసుకోవాలి ఉండని. ఈ పరోటాలు ఒకటి తింటే చాలు, మన కడుపు నిండిపోతాయి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఒక బండ మీద కానీ చపాతీ చేసే పీఠం మీద కానీ పిండి ఇలా పిండి చల్లుకొని మనం తీసుకున్న పిండి ముద్దని పిండిలో ముంచుకొని ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఏ ఆకారంలో ఒత్తుకున్నా ఏం కాదు, ఏ విధంగా అయినా కూడా రుద్దుకోవచ్చు. కాకపోతే అంతా ఈక్వల్గా సమానంగా ఉండేటట్టు చూసుకొని ఒత్తుకోవాలి. ఒక కాడ మందంగా ఒక కాడ పల్చగా రావద్దు. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీని మీదకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. బండ మీద అయితేనే బాగా వస్తుందండి చేయడానికి, కిచెన్ బండ మీద. చపాతీ పీట మీద అయితే ఇంత పెద్దగా చేయడం కుదరదు కదా, కిచెన్ బల్ల మీద అయితే బాగా పల్చగా ఒత్తుకోవడానికి కుదురుతుంది. ఇలా ఆయిల్ రాసుకున్న తర్వాత దీని మీద కొంచెం పొడిపిండి వేసుకోవాలి. పొడిపిండి వేసుకున్నాక చాక్తో మధ్యలో గీట్లు పెట్టుకోవాలన్నమాట. చాక్తో ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి మనం చపాతీని మొత్తం. ఈ విధంగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేస్తేనే పరోటా అనేది కరెక్ట్గా వస్తుంది, లేయర్స్ లేయర్స్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని రోల్ చేయాలి. నేను చూపించే విధంగా చేత్తో రోల్ చేసుకుంటూ చుట్టుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి లైట్గా ఇలా అనేసి చేత్తో మనకి ఇలా ఉండలాగా చుట్టేయాలన్నమాట. నేను చూపించే విధంగా ఈ విధంగా చుట్టి మనం మళ్ళీ ఒకసారి కొంచెం పొడిపిండి వేసుకొని మళ్ళీ ఒకసారి రుద్దుకోవాలి. బాగా గట్టిగా రుద్దుకోవద్దు, మామూలుగా రుద్దుకోవాలి.
గట్టిగా రుద్దద్దు, మామూలుగా రుద్దుకోవాలి. ఎందుకంటే మనం కాల్చినప్పుడు లేయర్స్ అనేది రాకుండా ఉంటాయన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తే, మామూలుగా రుద్దుకుంటే మనం చపాతీ అనేది కాల్వంగానే పరోటా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చే మళ్ళొకసారి చేసుకోవచ్చు. మళ్ళొకసారి మనకి పరోటా ఎలా చేయాలో ఒకసారి మళ్ళొకసారి చూపిస్తున్నాను, మళ్ళొకసారి చూసేయండి. ఈ విధంగా రుద్దుకోవాలి. పిండి పొడి పిండి వేసుకొని మంచిగా రుద్దుకున్న తర్వాత చాక్తో మొత్తం ఇలా గీట్లాగా పెట్టేసి మనం పరోటాని చుట్టేసుకోవడమే. చాలా ఈజీ అండి, ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి కలిపేటప్పుడే కొంచెం ఎక్కువసేపు కలుపుకుంటే చాలు, మనం చే పరోటా చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా కొంచెం ఆయిల్ రాసేసి, ఆయిల్ అయినా నెయ్యి అయినా కూడా అప్లై చేసేసి కొంచెం పొడిపిండి చల్లేసి మళ్ళీ ఒకసారి చాక్తో మొత్తం ఇలా కట్ చేయాలన్నమాట. చివరి అటు ఇటు చివర్లు కట్ చేయొద్దు, మధ్యలోనే కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్లనే మనకి పరోటా అనేది లేయర్స్ లాగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూపించే విధంగా చేత్తో ఈ విధంగా అనుకుంటూ మనం రోల్ చేయాలి. రోల్ చేసినాక మళ్ళీ ఒకసారి మామూలు లైట్గా ఇలా అనేసి ఇలా చుట్టేసుకొని పరోటా ఒత్తేసుకోవడమే. ఈజీ అండి, చాలా ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు. చపాతీ రోల్తో బాగా ప్రెస్ చేయకుండా లైట్గా రుద్దేస్తే సరిపోతుంది. పరోటా అనేది పల్చగా ఉండద్దు, మందంగానే ఉండాలి. మందంగా ఉంటేనే మనం పరోటా కాల్చినప్పుడు లేయర్స్ అనేవి బాగా వస్తాయి. పల్చగా అయిపోయింది అనుకోండి, అది చపాతీలాగా అయిపోతుంది. అందుకే బాగా పల్చగా రుద్దద్దు, మందంగానే ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడైనాక మనం రుద్దిన పరోటా ఉంది కదా, అది వేసేసి రెండు వైపులా లైట్గా కాలిన తర్వాత మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇక ముందు చూసేవాళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మా రెసిపీస్ని ఫాలో అవ్వండి మరిన్ని రెసిపీస్ కోసం.
ఈ విధంగా మనం కాలుస్తుంటే పరోటా అనేది ఇలా ఉబ్బుతూ ఉంటుందన్నమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, ఎందుకంటే హైలో పెట్టుకుంటే పరోటా ఎక్కువ ఫ్రై అవ్వదు. అటు ఇటు తిప్పేసుకుంటూ కాల్చుకుంటేనే పరోటా అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఈ పరోటాలకి ఆలు కర్రీ కానీ చికెన్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్. మనం అలా చేసుకున్న పరోటాలని అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఈ విధంగా చేత్తో అనాలండి. ఈ విధంగా చేత్తో మనం ప్రెస్ చేయడం వల్ల పరోటా అనేది బాగా లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. కాకపోతే ఇవి వేడిగా ఉన్నప్పుడే అనాలి, బాగా వేడిగా ఉన్నప్పుడు కాదండి. మనం కాల్చిన ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయిన తర్వాత అన్నీ ఇలా ప్లేట్లో పెట్టేసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తే పరోటా లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది, బాగా ఉంటుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా చేసుకోవాలన్నమాట. మనకి ఇలా లేయర్స్ వచ్చింది అంటే మనకి పర్ఫెక్ట్గా పరోటా చేయడం వచ్చిందని అర్థం అండి. మనకి చపాతీలాగా ఉండిపోయిందంటే మనకి పరోటా రానట్టు. ఇలా లేయర్స్ లాగా రావాలి పరోటా అనేది. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.